దేవునికి స్తోత్రం, హల్లెలూయా. లూకా సువార్తలో మనకందరికీ తెలిసినటువంటి మాట ఈ క్రిస్మస్ సందర్భంగా మనం చదువుకుందాము. లూకా సువార్తలో రెండో అధ్యాయం ముందు పద్నాలుగో వచనంలో మన సర్వోన్నతమైన స్థలముల్లో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైనటువంటి మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అని దేవునికి స్తోత్రాలు చెల్లించారు. ఎవరు? దూతలు దేవుణ్ణి స్తుతించారు. ఈ క్రిస్మస్ రోజు మనము జ్ఞాపకం చేసుకున్నట్లయితే క్రిస్మస్ అనేటువంటిది క్రీస్తు పుట్టుక, అది వాస్తవమైంది. దానికి రుజువులు ఉన్నాయి చరిత్రలో. ఆయన క్రిస్మస్ అనగా అంటే యేసు క్రీస్తు వారు జన్మించినటువంటి ఈ యొక్క గొప్ప సంఘటన డిసెంబర్ ఇరవై ఐదో తారీఖునే అని రుజువు చేయబడతా వచ్చింది. అందుకొరకే ఎన్నో రకాల క్యాలెండర్స్ ప్రపంచంలో ఉన్నాయి. మాయన్ క్యాలెండర్ ఉంది, ఈజిప్టియన్ క్యాలెండర్ ఉంది, గ్రీసుది ఉంది, రోమన్స్ ఉంది, అలాగే మనకి శాతవాహన ఉంది. ఇంకా చాలా రకాల క్యాలెండర్స్ చేయబడ్డాయి. కానీ గ్రెగరియన్ క్యాలెండర్ అనేది అది కూడా ఉంది. వీటన్నిటిలో మనం గమనించినప్పుడు అనేక రకాలుగా వారికి రాయబడ్డటువంటి విషయాలు ఉన్నాయి. కానీ చరిత్రలో ఏదైనా సరే ఒక పని చేయాలంటే దానికి ఏమని రాస్తూ ఉంటారు? క్రీస్తు శకము. క్రీస్తు శకం. మనం క్రీస్తు పూర్వం లేము కానీ క్రీస్తు శకంలో ఉన్నాం మనం. క్రీస్తు పూర్వము అంటే క్రీస్తు శకం అంటే ఏంటి? క్రీస్తుకి పూర్వం కూడా ఉంది, అవునా? క్రీస్తుకి శకంలో ఉన్నామంటే క్రీస్తు పూర్వం ఉంది. క్రీస్తు పూర్వం ఉందంటే దాని అర్థం ఏంటంటే ఒక వ్యక్తి అనేవారు ఒక పాయింట్లో ఉన్నారని చెప్పేటువంటి ఒక నిదర్శనం అది. కనుక యేసుక్రీస్తు వారు జన్మించారని చెప్పడానికి అదొక నిదర్శనం, అదొక రుజువు అది. అయితే ఈ క్రిస్మస్ సందర్భంగా మనం ఈ నాలుగు వారాలుగా అనేక విషయాలు మనం జ్ఞాపకం చేసుకున్నాము. క్రిస్మస్ అనేది ఇరవై ఐదో తారీఖున అని చెప్పుకున్నాము. క్రిస్మస్ అనేది సంతోషం అని చెప్పుకున్నాము. క్రిస్మస్ అనేది వెలుగు అని చెప్పుకున్నాము. క్రిస్మస్ అంటే నిన్న ఏం చెప్పుకున్నాము? క్రిస్మస్ అంటే ప్రేమ. దేవుడు లోకాన్ని ప్రేమించాడు కనుక లోకంలో ఉన్న మానవులకి సమాధానాన్ని, ప్రేమను పంచడానికి ఆయన కుమారుని లోకానికి పంపించాడు. అయితే ఇక్కడ దేవుని వాక్యంలో మనకేం చెప్తాడంటే, దూతలందరూ కూడా ప్రభువారు జన్మించినప్పుడు ప్రభు జన్మించినప్పుడు పరలోకంలోంచి దూతల సమూహాలు వచ్చి ఒక పాట పాడిన ఏంటంట, సర్వోన్నతమైన స్థలములో దేవునికి మహిమ, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానము కలుగును గాక అన్నాడు. అంటే క్రీస్తు అంటే ఎవరయ్యా అంటే, లేదా క్రిస్మస్ అంటే ఏదయ్యా అంటే అది సమాధానం. క్రిస్మస్ అంటే సమాధానం. ఎందుకంటే భూమి మీద మనుషులు ఎలాగున్నారయ్యా అంటే సమాధానం లేకుండా ఉన్నారు. అందరూ కూడా భయంతో ఉన్నారు, భీతి చెందుతూ ఉన్నారు. ఆ సమయాల్లో వాళ్ళకి కావాల్సింది ఏంటి? సమాధానం. కాబట్టి గలతీ పత్రికలో కూడా ఆ నాలుగో అధ్యాయంలో రాసినటువంటి మాటలు ఏమిటంటే, దేవుడు తగిన కాలమందు తన కుమారుణ్ణి లోకమునకు పంపించాడు. ఎందుకంటే సమాధానం లేకుండా అందరూ కూడా బాధపడతా భయంతో ఉన్నారు కనుక ఆ బాధను తీసివేసి సమాధానాన్ని ఇచ్చి వాళ్ళకి సంతోషాన్ని ఇవ్వాలని యేసుక్రీస్తు వారిని దేవుడు ఈ లోకానికి పంపంటే, యేసుక్రీస్తు వారు అంటే ఎవరు? దేవుడే. అవునా? చాలా పర్యాలు మనం చెప్పుకున్నాము. ఆది అందు వాక్యం ఉంది, వాక్యము దేవుని దగ్గర ఉంది, ఆ వాక్యమే దేవుడై ఉంది, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణంగా మన మధ్యలో నివసించింది. ఆ నివసించిన వాక్యం ఏదంటే యేసుక్రీస్తు వారు. కాబట్టి ఆయన ఎవరయ్యా అంటే సమాధానానికి కర్త. ఆయన జన్మించినప్పుడు ఆయన పుట్టక మునిపే చరిత్ర పూర్వం అనేది ఉంది. ఆ చరిత్ర ఏమని చెప్పిందంట? పుడతారు అని చెప్పినటువంటి వారు నలుగురు ఐదుగురు ఉన్నారు బైబిల్లో, ముందుగా చెప్పబడిన వాళ్ళు వాళ్ళు పుడతారని. కానీ ప్రత్యేకంగా ఎక్కడ పుడతారు, ఎలా పుడతారు, ఎప్పుడు పుడతారు, ఎందుకు పుడతారని చెప్పబడింది ఎవరి కోసం అయ్యా అంటే ఒక్క యేసు క్రీస్తు వారి కొరకే చెప్పబడింది. అయితే ఇక్కడ ఆ క్రీస్తు వారు జన్మించక మునుపు ఏడు వందల యాభై సంవత్సరాలకు పూర్వము యెషయా ప్రవచించు చెప్పాడు కదా, ఆమె ఒక కన్య ఒక కుమారుని కొనును, ఆయనకు ఇమ్మానుయేలు అని పేరు పెడతారు. అంతేకాకుండా ఆయనకు ఏమని రాస్తున్నా ఆయన భుజముల మీద రాజ్యభారముండును అని జ్ఞాపకం చేస్తూ ఆయన ఎవరంట? సమాధాన అధిపతి అని చెప్తున్నారు. సమాధానానికి అధిపతి. ఆ సమాధానానికి అధిపతి అయినటువంటి ఆయన సమాధానం లేకుండా ఉన్నటువంటి భూమి మీదకి వచ్చి ఆయన సమాధానాన్ని ఇచ్చాడు. యేసు ప్రభువారు ఎందుకు వచ్చారంటే, ఆయన ప్రభువారు ఒక మాట చెప్పాడు, నేను లోకానికి ఎందుకు వచ్చానంటే సమాధానాన్ని కలిగించడానికి వచ్చానన్నాడు. కనుక ఆయన సమాధానాన్ని కలిగించడానికి వచ్చాడు. ఆ సమాధానం ఎవరికి దొరుకుద్దయ్యా అంటే ఇక్కడ చెప్తున్నాడు కదా, ఆయనకి ఇష్టలైన మనుషులకు భూమి మీద సమాధానం కలుగుద్ది.
ఎన్నో క్రిస్మస్లు మేము చూసాం చిన్నప్పటి నుంచి కదా. నాకంటే పెద్దోళ్ళు ఇంకా ఎక్కువ క్రిస్మస్లు చూసుంటారు, అంటే వెళ్ళకపోయినా కానీ తెలుసు. నాకంటే చిన్నోళ్ళు కొన్ని చూశారు. అయితే వీటన్నిటిలో కూడా చాలా ప్రసంగాలు విన్నాం. కానీ ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, సమాధానం ఇవ్వటానికి ఆయన వచ్చాడు, కానీ ఎవరికి ఇస్తాడయ్యా అంటే ఎవరైతే దేవునికి ఇష్టలుగా ఉంటారో వారందరికీ భూమి మీద సమాధానం ఇస్తాడు అని చెప్తున్నాడు. ఆ సమాధానం ఇవ్వటానికే యేసుక్రీస్తు వారు ఆయన భూలోకానికి వచ్చాడు. ఆ సమాధానాన్ని ఇచ్చి మన జీవితాలకి నెమ్మదిని కలిగించాలని ఆయన లోకానికి వచ్చాడని ఇక్కడ జ్ఞాపకం చేస్తున్నాడు. అందుకే యెషయా భక్తులకు మాట్లాడుతూ ఇరవై ఆరో అధ్యాయంలో మూడో వచనం చెప్తాడు కదా, ఎవని మనస్సు నీ మీద ఆనుకుంటుందో వానికి నువ్వు పూర్ణ సమాధానం ఇస్తావు, శాంతిని ఇస్తావని చెప్పాడు. ఎవరి మనస్సు నీ మీద ఆనుకుంటుంది అంటే దేవుని మీద ఆనుకోవాలంటే ఏం కావాలి? దేవుడికి ఇష్టలుగా ఉండాలి. అవునా? దేవునికి ఇష్టలుగా లేకుండా ఆనుకోవటం అవుతుందా? ఎవరన్నా ఇష్టం లేని వాళ్ళు వచ్చి పక్కన మన భుజం మీద ఆనుకున్నాం ఏమంటాం? లేదు పక్కన పెట్టేస్తాం కదా. ఎవరి మనస్సు అయితే దేవుని మీద ఆనుకుంటుందో వారికి పూర్ణ సమాధానం ఇస్తానని చెప్పాడు. ఆ సమాధానాన్ని, శాంతిని, సంతోషాన్ని ఇస్తానని ప్రభు జ్ఞాపకం చేశాడు. అలాగే పౌలు గారు కూడా మాట్లాడుతూ గలతీయులకు రాసిన పత్రికలో మూడో అధ్యాయం పదిహేనో వచనం అంటాడు కదా, ఆయన ఇచ్చే సమాధానం ఏదయ్యా అంటే మన హృదయాల్లో ఏలుబడి చేసేది. అది దేవుడిచ్చే సమాధానము మన హృదయాల్లో ఏలుబడి చేయటం అంటే ఏంటి? అది ఉంటుంది, అది మనల్ని నడిపిస్తుందని చెప్తున్నాడు. ఏలుబడి చేసేవాళ్ళు ఎవరు? ఏలుబడి చేసేవాళ్ళు అంటే ఎవరు? రాజులు కదా. ఏలుబడి చేసేవాళ్ళు ఎవరు? నాయకులు. ఆ రోజుల్లో రాజులు ఉండేవారు, ఈ రోజుల్లో నాయకులు ఉన్నారు, మంత్రులు, వీళ్ళందరూ కూడా నాయకులు. వీళ్ళందరూ ఏలుబడి చేస్తూ ఉంటారు, పరిపాలన చేస్తూ ఉంటారు. కానీ దేవుని మీద ఆనుకున్నప్పుడు సమాధానం, పూర్ణ సమాధానం ఇస్తాడు. ఆ సమాధానం అనేది కొద్దిసేపు ఉండేది కదా. గతంలో చెప్పాను కదా, సమాధానము, సంతోషము, ఆనందం పొందడానికి లోకంలో చాలా కార్యాలు ఉన్నాయి. అవి చేసినప్పుడు కొద్దిసేపే సమాధానం. కానీ దేవుని మీద ఆనుకున్నప్పుడు పూర్ణమైన సమాధానం ఇస్తాడు. ఆ సమాధానం ఏం చేస్తుందట? మన హృదయాల్లో ఏలుబడి చేస్తుంది. మన హృదయాల్లో ఏలుబడి చేస్తుంది అంటే ఏంటంటే మనం ఎల్లప్పుడూ కూడా ఆ సమాధానం అనే దాని కింద నడిపించబడతాము అని జ్ఞాపకం చేస్తున్నాడు. ఆ సమాధానం కింద మనము నడిపించబడతాము. అందుకొరకే అదే పౌలు గారు ఫిలిప్పీయులకు రాసిన పత్రికలో నాలుగో అధ్యాయంలో ఏడో వచనంలో మాట్లాడుతూ అక్కడ కూడా మరో చక్కటి మాట చెప్తా ఉన్నారు కదా. అప్పుడు సమస్త జ్ఞానమునకు మించిన దేవుని సమాధానము యేసుక్రీస్తు వలన మీ హృదయములకు మీ తలంపులకును కావలి ఉండును. హల్లెలూయా. ఏం చేస్తాడట? దేవుడిచ్చే సమాధానం ఏం చేస్తాడ? కాసేపు ఉండి వెళ్ళటం కాదు, కానీ అది మనకి ఏలుబడి చేస్తుంది, అంటే మనం నడిపించుద్ది. అది మనం నడిపించడం మాత్రమే కాదు, కానీ మన హృదయాలకు మన తలంపులకు అది కావలుంటుందట. సమాధానం అనేది కావలుంటుంది. సమాధానం కావలుంటే ఏమవుతుంది? ఎప్పుడు సమాధానంగానే ఉంటాం కదా. ఒక కాపలావాడు గురకా ఉన్నాడు అనుకోండి, ఒక ఇంటికి కాపలావాడు ఉన్నారనుకోండి ఒక స్థలానికి, ఆ కాపలావాడు ఉన్నంతసేపు లోపల ఉన్న వాళ్ళు ఏం చేస్తారు? నెమ్మదిగా ఉంటారు కదా. వాళ్ళు నెమ్మదిగా ఉంటారు. ఎందుకు? గేటు దగ్గర ఒకడు ఉన్నాడు, వాడు చూసుకుంటాడు, ఎవడొచ్చినా కానీ మనకు ఇబ్బంది లేదని. వాళ్ళు లేదనుకోండి, వాళ్ళ వాచ్మెన్ రాలేదనుకోండి, ఆ గేట్ మ్యాన్ రాలేదనుకోండి, లోపల వాళ్ళకి ఎట్లా ఉంటుంది? గాబరాగా ఉంటారు. ఎవడొచ్చేస్తాడో ఏమవుతుందని గాబరాగా ఉంటారు. అందుకొరకు ఇక్కడ ప్రభు చెప్తున్నాడు పౌలు గారి ద్వారా, ఆ సమాధానాన్ని ఏలుబడి చేయటం మాత్రమే కాదు, కానీ అది మన యొక్క హృదయాలకి తలంపులకి కావలి ఉండి అది మనల్ని నడిపించేదిగా ఉంటుంది అని చెప్పాడు అన్నమాట. ఆ సమాధానం ఎవరయ్యా అంటే యేసు క్రీస్తు వారే అంటున్నాడు. అందుకని యేసు ప్రభువారే యోహాను సువార్తలో మాట్లాడుతూ పదహారో అధ్యాయము ముప్పై మూడో వచనంలో ఆయన చెప్తున్నాడు కదా, నా సమాధానమునే నేను మీకు అనుగ్రహిస్తున్నాను, నా సమాధానం ఇస్తున్నాను. ఆయన సమాధానం అంటే ఆయనే మనతో ఉంటానని చెప్పి, అందుకని ఆయనకి ఇమ్మానుయేలు అని పేరు పెట్టారు. కనుక ఈ రోజున ఆ సమాధానం ఇవ్వటానికి యేసుక్రీస్తు వారు లోకంలో జన్మించారు. ఆయన జన్మించకపోతే లోకానికి సమాధానం లేదు. లోకానికి సమాధానం లేదంటే ఎవడికి కూడా రక్షణ అనేది లేదు. రక్షణ అనేది లేదంటే ఎవరి జీవితాల్లో కూడా నెమ్మది అనేది ఉండదు. నెమ్మది లేకపోతే ఏమవుతుందంట, ఎప్పుడు కూడా భయంతో బాధతో ఉంటా ఉంటారు. అయితే యేసు ప్రభువారు జన్మించడం ద్వారా మన జీవితాల్లో ఉన్న భయాన్ని తీసివేశాడు, బాధను తీసివేశాడు, పాపాన్ని తీసివేశాడు, మనలో ఉన్న అశాంతిని తీసివేశాడు. ఆయన సమాధానాన్ని ఇచ్చి మన జీవితాలకి వెలుగునిచ్చాడు, మన జీవితాల్లో ప్రేమనిచ్చాడు, మన జీవితాలకి సమాధానం ఇచ్చి ఆయన మత్తయి సువార్తలో ఐదో అధ్యాయంలో కొండ మీద చేసిన ప్రసంగంలో చెప్తున్నారు కదా, సమాధాన పరచువారు ధన్యులు, వారు దేవుని కుమారులు అనబడతారు అని చెప్పారు. కనుక మనం ఎవరైతే సమాధానంగా ఉండగలుగుతామో, ఆ సమాధానాన్ని ఆయన కర్త అయినటువంటి ఆయన మీద ఆనుకోగలుగుతామో, వారందరి జీవితాల్లో దేవుడు మరి సమాధాన పరిచేవారిగా చేసి దేవుని కుమారులుగా చేసుకుంటానని చెప్పారు. దేవుని కుమారులు అంటే ఇప్పుడు ఎవరు? దేవునికి ఇష్టడు, అవునా? ఎవరు పిల్లలకి ఇష్టమైన వాళ్ళు కదా.
అంతేనా? పక్కోడు పిల్లోడు మనకు ఇష్టం అవుతాడా? చక్కగా ఉంటే ముద్దు పెట్టుకుంటాం, అంతే అయిపోద్ది. కానీ మన పిల్లలైతేనే మనకి ఇష్టం అవుతుంది. వాడు ఎన్ని చేసినా కానీ, ఎంత గొడవ చేసినా చిన్నపిల్లోడు కదండి అంటాడు. వాడికి ఎన్ని సంవత్సరాలు వచ్చినా చిన్నపిల్లోడే. అయితే ఇక్కడ దేవుడు చెప్తున్నాడు కదా, మనము సమాధానము కలిగి సమాధానంగా ఉన్నట్లయితే దేవుని కుమారులుగా చేయబడతాము. దేవుని కుమారులుగా చేయబడ్డామంటే మనమందరం కూడా దేవునికి ఇష్టలుగా ఉంటాం. దేవునికి ఇష్టమైన వారందరూ భూమి మీద సమాధానాన్ని పొందుతారు. ఈ క్రిస్మస్ రోజు మన జీవితాల్లో నిజమైన సమాధానాన్ని మనం పొందాలంటే దేవునికి ఇష్టలుగా ఉండాలి. గతంలో నేను మీకు చెప్పాను, ఎవరు దేవునికి ఇష్టలయ్యా అంటే దేవుని స్తుతించేవారు దేవునికి ఇష్టలు, దేవుని ప్రేమించేవారు దేవునికి ఇష్టలు, సమాధానంగా ఉండేవారు దేవునికి ఇష్టలు, ఆయన చిత్తాన్ని నెరవేర్చేవారు దేవునికి ఇష్టలు, ఆయన సన్నిధిలో ఉండేవారు దేవునికి ఇష్టలు. ఇంకా క్రిస్మస్ అనగా సమాధానం కలిగి ఉండటము. ఆ సమాధానాన్ని కలిగి ఉండటానికి దేవుడు మన జీవితాల్లో ఈ గొప్ప కార్యాన్ని జరిగించి అసమాధానంతో నెమ్మది లేకుండా చీకటిలో ఉన్నటువంటి మనందరికి కూడా ఆయన సమాధానాన్ని తీసుకొని వచ్చాడు. అందుకొరకే క్రిస్మస్ అంటే వెలుగు, క్రిస్మస్ అంటే అంటే ప్రేమ, క్రిస్మస్ అంటే సమాధానము, క్రిస్మస్ అంటే ఆయనకి ఇష్టలుగా ఉండటము. కాబట్టి మనం అందరం కూడా దేవునికి ఇష్టలుగా ఉండి ఆ ప్రభువుని మహింపరిచి ఆయన ఇచ్చే సమాధానాన్ని కలిగి ఎల్లప్పుడూ దేవుని సమాధానము మన హృదయాలకి మన తలంపులకి కావలుండి నడిపించేటట్లుగా ఈ దినాన ప్రభువుని మహింపరుద్దాం. దేవుని సన్నిధిలో అందరూ తల వంచి ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల దేవా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఈ క్రిస్మస్ రోజు ప్రభా మా జీవితాల్లో నీ సమాధానం కొరకు ఆశపడుతుండగా నీ సమాధానాన్ని మాకు ఇవ్వండి. సమాధానకర్త, దానికి అధిపతి అయిన నీవే మమ్మల్ని నడిపించండి. నీ సమాధానం దేవా మా యొక్క హృదయాలకి తలంపులకి ఎల్లప్పుడూ కావలుగా ఉండి మమ్మల్ని నడిపించి దీవించి నీ నామానికి మహిమార్థంగా జీవించే భాగ్యాన్ని మాకు దయచేయండి. భూమి మీద నీకు ఇష్టలైన మనుషులందరికీ సమాధానం అని చెప్పావు దేవా. కనుక మేమందరము కూడా నీకు ఇష్టలుగా జీవించి నీ సమాధానాన్ని కలిగి మా జీవితాల్లో ఆనందించే భాగ్యాన్ని మాకు దయచేయమని ఈ క్రిస్మస్ సంతోషము ఎల్లప్పుడూ మేము కలిగిన వారమై నీ సాక్షులుగా జీవించడానికి సహాయం చేయమని చేరువచ్చిన బిడ్డలందరూ కూడా దీవించండి. చిన్న బిడ్డలు ఉన్నారు, యవనస్తులు ఉన్నారు, పెద్దలు ఉన్నారు. దేవా, నిన్ను ఎరిగిన వారు ఉన్నారు, నిన్ను ఎరగని వారు ఉన్నారు. ప్రభా, నిన్ను స్వీకరించి నీ మీద ఆనుకున్న వారు ఉన్నారు, నీకు ఇంకా దూరంగా ఉన్నవారు ఉన్నారు. దేవా, వాళ్ళందరినీ కూడా మీరు ఆకర్షించి నీ మీద ఆనుకొని పరిపూర్ణమైన సమాధానాన్ని కలిగి ముందుకు సాగే భాగ్యం మీరు దయచేయమని, మీ నామానికి మహిమ, మా అందరికీ మేలు కలిగించమని యేసు క్రీస్తు నామములో వేడుకొని ప్రార్థన చేయుచున్నాము తండ్రి, ఆమేన్.